హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే మాత్రము మార్నింగే లేచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు టైం కూడా ఫోర్ థర్టీ అవుతుందండి. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. అయితే వ్లాగ్ నేను కంటిన్యూ చేయడానికి ముందు కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడదామని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు ఇలాగ నేను కూర్చుని మాట్లాడేది పెద్ద ఎక్కువ మంది చూడడానికి ఇంట్రెస్ట్ చూపించరు. నాకేమో ఇలాగ కూర్చుని మాట్లాడడము చాలా ఇంట్రెస్ట్. అండ్ ఎవరైనా కూర్చుని మాట్లాడుతూ వీడియోలు చేసినప్పుడు కూడా ఆ వీడియోస్ని చూడడం కూడా నాకైతే ఇంట్రెస్ట్ అండి. అయితే ఇంకా ఈరోజు నేను కూర్చొని మాట్లాడడానికి రీజన్ ఏంటి అంటే, ఫస్ట్ నేను ఆల్రెడీ నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, నాది కుకింగ్కి వాడే చిన్న ట్రైపాడ్ ఉంటుంది కదా, ఆ ట్రైపాడ్ ఇరిగిపోయింది అనమాట. మార్నింగ్ అంతా నాకు షూటింగ్స్గా చిన్న ట్రైపాడే యూజ్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ నుంచి ఇల్లు శుభ్రం చేసుకోవడాలు, బట్టలు మడతలు పెట్టుకోవడాలు, గిన్నెలు తోమడానికి వీటికైతే పెద్ద ట్రైపాడ్ అయితే యూజ్ చేస్తాను. అయితే చిన్న ట్రైపాడ్ నిన్న కరెక్ట్గా మనుని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు బ్యాగ్ ఎలా తగిలించుకుని వంటగది డోర్ వేయటానికి వెళ్ళినప్పుడు దానికి హ్యాండిల్ ఉంటుందండి ట్రైపాడ్ని మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. ఆ హ్యాండిల్ బ్యాగ్కి తగిలి ట్రైపాడ్ కిందడిపోయి ఇరిగిపోయింది అనమాట, ఫోల్డ్ ఫోన్ పెట్టుకునే హోల్డరు. సో అందుకని ఇంకా నేను మార్నింగ్ చాలా పనులు చేశాను కానీ ఏమి వీడియో అయితే షూట్ చేసుకోలేకపోయానండి. సరే అయితే ఒక అసలు నేను ఎప్పటి నుంచో మీకు ఒక టాపిక్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. అది ఈ పిల్లలకి సంబంధించిన ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నానండి. అయితే నేను వ్లాగ్ ఏమన్నా షూట్ చేసి ఉంటే బ్యాక్గ్రౌండ్లో మాట్లాడేదాన్ని, కాకపోతే ఇంకా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. బట్ ఈ విషయాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీతో షేర్ చేసుకోవాలి అనేసి నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. నేను మొన్న మొన్న కాదు నిన్నేనండి ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసి చాలా షాక్ అయ్యి లో ఆ నోటి మీద చెయ్యేసుకున్నాను అనమాట. అంత ఆశ్చర్యం వేసేసిందండి నాకు. తర్వాత టూ త్రీ డేస్ క్రితం కూడా కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే చూశానండి. సో వాటి గురించి అయితే మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేనున్నాను కదండి, నా గురించి నేను చెప్పుకుంటూనే మీకు అన్నీ ఇక్కడ వరకు వచ్చాను. ఇప్పుడు నేను ఇంటర్ ఆ టైంలో ఉన్నప్పుడు నాకు ఫోనే తెలివి ఉండేది కదండి. అమ్మకి చిన్నది నోకియా ఫోన్ ఉండేది. అమ్మ అయితే అందులోనే ఫోన్ అవి మాట్లాడుతూ ఉండేది. నా ఫ్రెండ్స్ ఎవరైనా కాలేజీ ఫ్రెండ్స్ ఫోన్ చేయాలి అనుకున్నా అమ్మ ఫోన్కి చేసేవారు, మాట్లాడేదాన్ని. అప్పుడు చిన్నది నోకియా ఫోన్ అనమాట. సో నాకు ఇంటర్లో ఆ టైం ఉండగా నాకు ఫోన్ మా ఫ్రెండ్స్ కొంతమంది తెచ్చుకునేవారు, కొంతమంది సీక్రెట్గా మెయింటైన్ చేసేవాళ్ళు. అయితే వాళ్ళు ఫోన్స్ తెచ్చుకునేవారు. అవి కూడా చిన్న చిన్న నోకియా ఫోన్సేనండి. ఇలాంటి స్మార్ట్ ఫోన్స్ అయితే అప్పట్లో లేవు. ఇంటర్మీడియట్లోని ఉన్నాయి, కాకపోతే అందరి దగ్గరికి రాలేదు ఆ ఫోన్లు. అయితే నేను కాలేజ్ డేస్లో ఉండగా ఫోను ఎలా వాడు ఎలాగ చేసేదాన్ని అంటే, నాకు ఫోన్ కావాలని అనిపించేది. బట్ ఇంట్లో ఫోన్ నాకు ఎవరు ఇచ్చేవారు కాదు, ఇంట్లో ఫోన్ కూడా ఉండేది కాదు. పేపర్ని తీసుకుని దాని మీద ఒక డిస్ప్లే కింద ఫోన్ ఎలా ఉంటుంది నోకియా ఫోన్ అలా డిస్ప్లే క్రియేట్ చేసుకుని కిందేమో నెంబర్స్ అవి వేసుకుని అదే ఫోన్లో ఫీల్ అయ్యేదానండి. ఇంటర్ ఏజ్లో నేను ఏదో చిన్నపిల్లల ఆటలాగా అలా ఉండేది నాకు. కానీ నవ్వేడేస్ పిల్లలు అలా ఉంటున్నారా? ఉండట్లేదు కదండి. నేను ఇన్స్టాగ్రామ్లో నిన్న ఒక రీల్ చూసి షాక్ అయ్యానని చెప్పాను కదా, ఆ రీల్ ఇక్కడ సైడ్ అయితే నేను యాడ్ చేస్తున్నాను చూడండి. అసలు ఆ రీల్లో ఉన్న పిల్లోడికి maybe nine years ten years, పోనీ మహా అనుకుంటే లెవెన్ ఇయర్స్ ఉంటాయి. ఆ పిల్లకి ఒక టెన్ లెవెన్ ఉంటాయా? ఆ పిల్లోడి కన్నా ఒక సంవత్సరం చిన్నదే ఉండొచ్చు ఆ పిల్ల. వాళ్ళిద్దరు చూడండి ఎలా చేస్తున్నారో రీల్స్. నాకైతే అసలు ఎంత షాక్ వేసిందో. నాకు నిజంగా ఒక degree age వచ్చే వరకు అంటే అవి ఏంటి అన్నది కూడా నాకు తెలియదండి. కానీ ఇప్పుడు నైన్ టెన్ ఇయర్స్ పిల్లలు అలా బిహేవ్ అయితే చేస్తున్నారు. తర్వాత ఇంకొక రీల్ అండి. ఈ పిల్లలు చూసారా, నైన్త్ క్లాస్ అంట, నైన్త్ టెన్త్ చదువుతున్నారంట. క్లాస్ రూమ్లోనే ప్రపోజ్ చేసుకోవడము, క్లాస్ రూమ్లోనే లిప్ కిస్ పెట్టుకోవడం అయితే చేస్తున్నారండి. అసలు ఎంత దారుణం కదా. మనం ఆ ఏజ్లో ఎలా ఉండేవాళ్ళం? నేనైతే మరీ చిన్నపిల్లలా ఉండేదాన్ని. అసలు క్లాస్ రూమ్లో ప్రపోజ్ చేసుకున్నారు, పోనీ అక్కడ తాగారా? ప్రపోజ్ చేసుకోవడం, వీడియో తీసుకున్నారు, పోనీ మెమొరీ కింద తీసుకున్నారు. మళ్ళీ లిప్ కిస్లు పెట్టుకోవడం, ఆ వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేయడము, ఆ వీడియో వైరల్ అవ్వడము, ఎందుకు ఇలాగా? అదొక రీల్. నెక్స్ట్ ఇంకొక రీల్ నేను చూపించడానికి నేను సేవ్ చేయలేదండి. వాళ్ళు మహా అయితే పిల్లోడికి నైన్ ఇయర్స్ ఉంటాయేమో, ఆ పిల్లకి సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయండి. మరి ఈ రీల్స్ చేపించే పేరెంట్స్కి బుద్ధి లేదా? లేకపోతే ఆ రీల్స్ చేపించే కెమెరామెన్స్ ఎవరైతే ఉంటారో, మేబీ ఇలాంటివి పేరెంట్స్ అయితే నాకు తెలిసినంత వరకు చేయించరు. వేరే ఎవరైనా ఇలా వీళ్ళని చెయ్యి ఎలాగని ప్రేరేపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి బుద్ధి లేదో నాకైతే తెలియదు. కానీ అంత చిన్న పిల్లల చేత లవ్ రీల్స్ ఎలా చేపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక పిల్లోడు ఉన్నాడండి, వాడికి నైన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. వాడు స్టైల్గా రెడీ అయ్యి అలా వస్తూ ఉంటాడు. అక్కడ ఇంకో చిన్న పిల్ల ఉంటుంది, దానికి రోజు ఇవ్వడము, ఆ పిల్ల రిజెక్ట్ చేయడము, ఈడేమో ఇంకా ఆ పిల్ల రిజెక్ట్ చేసినందుకు సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నట్టు అలా అయితే ఒక రీల్ షూట్ చేశారు. ఇంకొక రీల్లో పిల్ల ఉంటుంది, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయండి పిల్లకి. ఆ పిల్ల ఆ పిల్లోడికి ప్రపోజ్ చేయడము, ఆడు రిజెక్ట్ చేయడము, ఇది కృంగిపోవడము, అంటే ఇద్దరికి మధ్య బ్రేకప్ అయినట్టు, తర్వాత అది ఏడుస్తూ ఉంటే వచ్చి దాన్ని హగ్ చేసుకుని ఓదార్స్తున్నట్టు రీల్స్ అయితే చేశారనమాట. అసలు నాకు ఒకటి అర్థం కాదు, చిన్న పిల్లల చేత ఇలాంటి రీల్స్ ఎందుకు చేపిస్తున్నారా అన్నది అర్థం కాదు. పేరెంట్స్గా మీకు తెలిసే మీ పిల్లలు ఇలా చేస్తున్నారా, లేకుంటే తెలియకుండా చేస్తున్నారా? ఒకవేళ మీ పిల్లలు అలాంటి రీల్స్ చేస్తున్నారు అని మీకు తెలిసినప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అని నాకు అర్థం కావట్లేదు. సో ఈ మూడు రీల్స్ చూసినప్పుడు నాకు చాలా ఇదిగా అనిపించిందండి. ఫస్ట్ అయితే చాలా కోపం వచ్చింది. ఆ ఎదవలు నాకు దొరికితే తొడపసం పెట్టాలనిపించిందండి. ఆ ఆ పిల్లనైతే ఆ చెంప ఈ చెంప వాయించేయాలని అనిపించింది అనమాట, అంత కోపం వచ్చింది.
ఆ రీల్స్ కింద కామెంట్స్ ఉన్నాయండి. ఏమనంటే ఖచ్చితంగా ఈ రీల్ని బాగా షేర్ చేద్దాము, బాగా వైరల్ చేద్దాము, ఈ రీల్లో ఉన్న పిల్లల పేరెంట్స్కి రీచ్ అయ్యే వరకు ఈ రీల్ని షేర్ చేద్దాము అనేసి అయితే చాలామంది అదే కామెంట్లు పెట్టారు. ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నానండి, అండ్ అందులో కామెంట్స్ కూడా ఇవే వచ్చాయి. అసలు ఈ రీల్స్ చేస్తున్నప్పుడు పేరెంట్స్కి తెలుసా? పేరెంట్స్కి తెలిసే ఈ రీల్స్ చేస్తున్నారా? లేకపోతే పేరెంట్స్కి తెలియకుండా చేస్తున్నారా ఈ రీల్స్? లేకపోతే ఇలా రీల్స్ చేయడానికి వీళ్ళని ఎవరైనా ప్రేరేపిస్తున్నారా అన్నది అయితే కింద అయితే కామెంట్స్ పెట్టారండి. అండ్ నేను ఇంకొక పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. రీసెంట్గా మేము వైజాగ్ వెళ్ళాం కదండి. అంటే ఒక six seven months back Vizag పెదమావయ్య గారిది పెద్ద కార్యం కోసం అయితే వెళ్ళాం కదా. వైజాగ్ నుంచి నేను రిటర్న్ వస్తూ ఉంటే ట్రైన్లో నాకు ఒక ఫ్యామిలీ అయితే కనిపించారండి. కనిపించినప్పుడు ఇలాగ భవానీ గారు మేము మీ వీడియోస్ చూస్తామండి, చాలా బాగుంటాయని ఇలా మాట్లాడారండి. సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి ఏంటని నేను కూడా కాసేపు మాట్లాడి మళ్ళీ నేను నా ప్లేస్కి అయితే నేను వచ్చేసాను అనమాట బెర్త్లోకి. తర్వాత వాళ్ళు ఒకసారి రండి భవానీ గారు మీతో మాట్లాడాలని పిలిచారనేసి వెళ్ళానండి. సో అప్పుడు వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ఇదిగోండి తిన మా పాప, తిని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుందండి, కొంచెము మీ ఛానల్లో చెప్పి సపోర్ట్ చేయండి అని అడిగారండి. నాకు చాలా కోపంగా అనిపించిందండి ఆ మాట. ఎందుకు అంటే ఫస్ట్ నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఫస్ట్ పిల్లల చేతికి ఫోనే ఇవ్వద్దు అని చెప్తూ ఉంటాను. అలాంటిది వాళ్ళు ఏమని చెప్తున్నారు, వాళ్ళ పిల్ల ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లోని రీల్స్ పెడుతుందంట, ఆ పిల్ల ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను నా ఛానల్ని మీకు చెప్పాలి అని అన్నారు. నేనైతే అప్పుడు ఒక్కటే మాట అండి, నేను ఫస్ట్ మొహమాటాన్ని అయితే వదిలేశాను. సో నేను ఏమని చెప్పానంటే నేను చేయనండి అని చెప్పేశాను. ఎందుకు అంటే మీ పాప చాలా చిన్న పిల్ల అండి, ఆ పిల్ల ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసు చదువుతుంది, ఆ పిల్ల వయసుకి ఫోన్ ఇవ్వడమే మీరు చాలా పెద్ద తప్పు. అలాంటిది ఆ పిల్ల చేత మీరు రీల్స్ చేస్తున్న చేపిస్తున్నారు, ఆ పిల్ల ఏదో తెలియక రీల్స్ చేస్తానంటే మీరు ఎంకరేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది మీ ఇష్టం, నాకు అనవసరం, కానీ నేనైతే మాత్రం సపోర్ట్ చేయనండి. పిల్లలు అన్న వాళ్ళు పిల్లలు చదువుకోవాలి, అది వాళ్ళ పని, ఇలాంటి రీల్స్ చేస్తారంటే నేను ఎంకరేజ్ చేయను అనేసి నేనైతే చెప్పేశానండి. వాళ్ళకి నా మీద కోపం వచ్చింది, అది నాకు క్లియర్గా కళ్ళకి కట్టినట్టు కనిపించింది వాళ్ళకి నేను చేయను అనగానే కోపం రావడము. అండ్ నేను ఇంకొక మాట కూడా చాలామందికి చెప్తానండి, నాకు తరచూ కామెంట్స్ పెడుతూ ఉంటారు, అక్క నీ వీడియోస్ మేము చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాము, నీ వీడియోస్ని మేము మా పిల్లలతో కలిసి చూస్తామని కామెంట్లు పెడతారండి. అది కూడా నాకు నచ్చదండి. ఎందుకంటే నా వీడియోస్ నేను పెట్టేది పెద్దవాళ్ళు చూస్తారని మాత్రమే పెడుతున్నాను. నేను మీరు చిన్న చిన్న పిల్లలతో మీ పిల్లలతో కలిసి చూడండి అనేసి నేనైతే చెప్పట్లేదు. నా వీడియోల్లో పిల్లలు చెడిపోయేంత వల్గర్ కంటెంట్ అయితే లేదు. కానీ పిల్లలు మీరు చూస్తున్నప్పుడు పిల్లలు కూడా ఫోన్ చూసినప్పుడు పిల్లలు స్లో స్లోగా ఫోన్కి ఎడిక్ట్ అయిపోతారు. సపోజ్ ఇప్పుడు నా పిల్లల్ని చూసుకోండి, నేను ఎవరైనా వ్లాగ్స్ ఛానల్స్ ఉన్నాయనుకో అవి చూస్తూ ఉన్నాను అనుకోండి, పిల్లలు వెంటనే ఏదో నీ పంచదార మీదకి చీమలు వచ్చేసినట్టు లేకపోతే ఈగలు వచ్చేసినట్టు ఫోన్ ఎక్కడ ఆన్లో ఉంటే అక్కడికి వచ్చి చూసేస్తారు. నేను చూసే టాపిక్కి వాళ్ళకి సంబంధం లేకపోయినా ఫోన్ చూడటము పిల్లలకి అంత ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట.
సో అందుకని పిల్లలు వస్తున్నారు అనగానే ఫోన్ కట్టేసి ఒక మూల అయితే పెట్టేస్తానండి నేను. సో మీకు కూడా చెప్తున్నానండి, పిల్లలు ఉండక ఫోన్ అయితే అసలు చూడొద్దు, నా వ్లాగ్స్ కూడా చూడొద్దు. మీరు సగంలో ఆపేసినా కూడా పర్వాలేదు, పిల్లలు లేనప్పుడు మాత్రమే చూడండి. ఒకవేళ చూడాలి వినాలి అని అనుకుంటే నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటాను. మా పిల్లలకి నేను ఫోన్ చూస్తున్నట్టు అసలు తెలియనివ్వను అనమాట. సో అలా అయితే చేయండి. ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు నాకైతే ఏమనిపిస్తుందంటే రానున్న రోజుల్లో పిల్లలు చాలా ముదురు ముదురు బెండకాయలు అయిపోతారండి. ఇప్పుడు నా ఏజ్లో నాకు అసలు what is physical relation అన్నది నాకు degree వరకు తెలియలేదు. అసలు ఫోన్ అంటారా, నేను ఎంఎస్సి వరకు ఫోనే వాడలేదండి. మీరు నమ్ముతారా? చిన్నది నోకియా ఫోన్ అమ్మది ఉండేది. ఎప్పుడైనా కాలేజ్ నుంచి లేట్గా వస్తాను అనుకున్నప్పుడు అమ్మ ఫోన్ తీసుకెళ్ళేదండి డిగ్రీలో ఉన్నప్పుడు. ఇక ఎంఎస్సి ఫస్ట్ ఇయర్లో నేను సీసీఎంబి ప్రాజెక్ట్ వర్క్కి వచ్చినప్పుడు చేతిలో ఫోన్ లేదనేసి అన్నయ్య చిన్నది సెల్కాన్ మొబైల్ చిన్న ఫోన్ అయితే కొన్నాడండి. అది ఫుల్ రేడియేషన్ వచ్చేసి చెవులు పోటు వచ్చేసి నాకు కాసేపు ఫోన్ మాట్లాడితేనే. ఇంట్లో వాళ్ళతోనే మాట్లాడేదాన్ని, బయట ఎవరితో నేను ఫోన్ మాట్లాడేదాన్ని కాదు. సో నేను ఎంఎస్సిలో ఫస్ట్ టైం ఫోన్ వాడడం స్టార్ట్ చేశాను. అది కూడా చిన్నది సెల్కాన్ ఫోన్ ఫోన్ అనమాట. తర్వాత నేను ఎంఎస్సి సెకండ్ ఇయర్లో ఉండగా మోన్శాంటో ప్రాజెక్ట్ వర్క్ వచ్చినప్పుడు అన్నయ్య అన్నయ్య శాంసంగ్లో చేసేవాడు కదా, చిన్నది శాంసంగ్ గెలాక్సీ ఫోన్ చిన్నది కొనిచ్చాడండి. అదే ఫోన్ నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ వాడానండి. ఫోన్లో నాకు ఫోన్ అంటే ఏమన్నా ఒక మెసేజ్ పెట్టుకోవడానికి టెక్స్ట్ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ ఫోన్ మాట్లాడుకోవడం కోసము ఫోన్ ఉంటుంది కదా సింబల్, అంతే. ఈ మూడు తప్పించి నేను ఫోన్లో యూట్యూబ్లు కానీ టిక్టాక్లు కానీ ఇన్స్టాగ్రామ్లు కానీ నేను నా లైఫ్లో అసలు ఎప్పుడు యూజ్ చేయలేదు. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముందు మాత్రమే యూజ్ చేశాను. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉంటున్నారండి, కొంత కొంత లేరు. వాళ్ళకి టిక్టాక్ అంటే ఏంటో తెలుసు, షేర్ చాట్ అంటే ఏంటో తెలుసు, ఇంకా చాలా రకరకాల యాప్స్ అయితే వచ్చేసినాయి కదండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని ఇవన్నీ తెలుసు. అసలు what is reel అన్నది నాకు మా షాను మను పుట్టే వరకు నాకు అసలు తెలియనే తెలియదండి. స్టిల్ ఇప్పటికీ నాకు ఒక డౌట్ ఉండిపోయింది. నిబ్బా నిబ్బి అంటారు ఈ యూట్యూబ్లో, అసలు నిబ్బా అంటే ఏంటి నిబ్బి అంటే ఏంటి అన్నది కూడా నాకైతే తెలియదు. క్రింజ్ అంటారు, క్రింజ్ అంటే ఏంటి కూడా నాకు తెలీదు. ఒక్క షార్ట్ పెట్టి అంటే ఏంటో చెప్పండి అమ్మా అని నాకు అడగాలని అనిపిస్తుంది అనమాట. నేను ఇంకా ఫైనల్గా ఒక మాట ఏమని చెప్తున్నానంటేనండి, పిల్లలకి ఫోన్ ఇవ్వద్దు. అసలు పిల్లలు ఫోన్కి ఇంత ఎడిక్ట్ అవడానికి రీజన్స్ కూడా మనం ఇందులో చెప్పుకుందాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి, లేకపోతే లేదు. ఫస్ట్ మనము పిల్లలకి ఫోన్ ఇవ్వద్దండి. ఒకవేళ మీరు పిల్లలకి ఫోన్ ఇచ్చారా, పిల్లలు ఫోన్లో ఏం చేస్తున్నారో చూడండి. ఇప్పుడంటే ప్రజెంట్ డేస్లోనంట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి రీల్స్ చేస్తున్నారంట. మీరు చూసారా ఇన్స్టాగ్రామ్లోని ఎంతమంది స్కూల్ పిల్లలండి యూనిఫామ్స్తోనే రీల్స్ చేస్తున్నారు. రౌ love reels, love dialogues, love failure dialogues, ఇలా యాటిట్యూడ్ డైలాగ్స్ ఎన్ని చేస్తున్నారండి పిల్లలు. వాళ్ళు చదువు పైన పెట్టాల్సిన టైం అంతటిని తీసుకున్న రీల్స్ పైన, అట్లా ఎడిటింగ్ పైన, ఏ ఫిల్టర్ యూజ్ చేస్తే బాగుంటుంది, వీటి పైన అయితే పిల్లలు టైం అయితే స్పెండ్ చేస్తున్నారు. సో పిల్లలకి టైం యొక్క వాల్యూని చెప్పండి. అసలు మనము ఫోన్ ఎందుకు తీసుకోవద్దు అంటున్నాము, ఫోన్ ఎక్కువగా వాడడం వల్ల వచ్చే మనకి డిసడ్వాంటేజెస్ ఏంటన్నది చెప్పండి. పిల్లలు మీకు తెలియకుండా ఏం చేస్తున్నారు ఫోన్లో అన్నది గమనించుకోండి. పిల్లలు ఫోన్లో రీల్స్ చేస్తున్నారని మీకు తెలిసిందనుకో, ఇలా ఎందుకు చేస్తున్నావమ్మా, ఇలా చేయడం వల్ల నీకు కలిసి వచ్చింది ఏంటి అన్నది పిల్లలకి నేర్పండి. ఇంకా తర్వాత పిల్లలు ఫోన్ ఎక్కువగా వాడడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసండి, పిల్లలకి ఖాళీ టైం ఎక్కువగా దొరకడం. సో పిల్లలకి ఖాళీ టైం లేకుండా చేసేసామనుకో, అప్పుడు వాళ్ళకి ఫోన్ ముట్టుకునే అంత టైమే ఉండదు కదా. ఫోన్ తీసుకుని ఏదో వాళ్ళకి అవసరమైంది చూసుకుంటారు, తర్వాత పక్కన పడేస్తారు. పిల్లలకి ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బోల్డ్ టైం ఖాళీగా ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, ఖాళీగా ఉండి ఫోన్ ఓపెన్ చేయడము, ఎవరో ఏదో చేశారనేసి దాన్ని చూసి ఇన్స్పైర్ అయిపోయి మనము చేసేద్దాం అనుకోవడము. ఆ తర్వాత వాళ్ళు రీల్స్ చేసాక అక్కడ తాగుతారా, లైక్లకి అలవాటు పడిపోతారు, లైక్లకి బాగా ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. తర్వాత ఇంకేమవుతుంది, ఇంకా లైక్లకు అలవాటు అయిపోయిన తర్వాత కామెంట్స్ని చూసుకుంటారు, ఎవరు నన్ను పొగుడుతున్నారు, ఎవరు నన్ను తిడుతున్నారు అని చూసుకుంటారు. పొగడతలకు వాళ్ళేమో ఉప్పొంగిపోతూ ఉంటారు. ఎవరైనా తిడుతూ నీ ముఖం అద్దంలో చూసుకొని నువ్వు అలా ఉన్నా ఇలా ఉన్నావు అన్నప్పుడు వాళ్ళు డౌన్ అయిపోతూ ఉంటారండి. సో పిల్లలకి ఇవి అన్న వీటికి అలవాటు పడిపోతారు. ఇప్పుడు డౌన్ అయిపోయిన పిల్లలు అక్కడితో ఆగలేరు, వాళ్ళకి సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు కూడా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. సో పిల్లలకి ఖాళీ లేకుండా వాళ్ళని బిజీ చేసేయండి. నేను మీకు తరచూ చెప్తూ ఉంటానండి, పిల్లల్ని ఖాళీగా అసలు ఉంచొద్దు, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ ఏమన్నా నేర్పించండి, వాళ్ళకి ఏమన్నా ఒక హాబీని నేర్పించండి అని నేను తరచూ చెప్తూ ఉంటాను. ఇప్పుడు నేను కూడా మా షాను మను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, సపోజ్ ఇప్పుడు షాను టూ ఫార్టీ కల్లా స్కూల్ నుంచి వచ్చేస్తుందండి. టూ ఫార్టీ నుంచి నైట్ ఎప్పుడో టెన్కి పడుకుంటుంది. ఇంత ఖాళీ టైం నేను దానికి అసలు ఉండనివ్వను అనమాట. టూ ఫార్టీకి పిల్ల స్కూల్ నుంచి వచ్చేసింది అంటే మళ్ళీ త్రీ థర్టీకి షాను షాను తీసుకుని మనుని స్కూల్ నుంచి తీసుకుని వస్తాను. తర్వాత వన్ అవర్ మాత్రమే వాళ్ళకి ఆడుకోవడానికి కానీ ఒక half an hour screen time కానీ పెడతాను అనమాట. తర్వాత ఇంకా రిమైనింగ్ టైంలో five to six study hour, six to seven thirty వరకు కరాటే, తర్వాత వచ్చిన తర్వాత అబాకస్ క్లాసు, తర్వాత వచ్చిన తర్వాత హోంవర్క్స్, తర్వాత ఇంక వెంటనే పడుకోవడం, డైరీ రాయడం, పడుకోవడం. ఇంకా అసలు పిల్లలకి ఇక్కడ నేను ఎక్కడ ఖాళీ టైం అన్నది ఉంచలేదండి. సో మీకు కూడా ఇదే చెప్తున్నాను, మన పిల్లల్ని సరిగ్గా సరైన పద్ధతిలో పెంచుకోవాల్సింది మనమే. కాబట్టి వాళ్ళకి మీరు అసలు ఖాళీ టైం ఉంచొద్దు. వాళ్ళకి ఎక్కువగా ఖాళీ టైం దొరికింది అంటే ఖచ్చితంగా పిల్లలు ఫోన్ ఫోన్కి బానిసైపోతారు. వన్స్ వాళ్ళు ఫోన్ చూడడము, రీల్స్ చూడడము స్టార్ట్ చేశారు అంటే వాళ్ళ మైండ్ మనం ఇంకా మార్చడం చాలా కష్టమైపోతుందండి. ఫోన్కి ఎడిక్ట్ అయిపోతారు, ఇంకా ఫోన్లో రీల్స్ చూడడం అన్నది స్టార్ట్ చేస్తారు. యావరేజ్గా పిల్లలు అంటే అండి ఇప్పుడు నైన్ అవర్స్ రీల్స్ చూడడంలోనే టైం అయితే స్పెండ్ చేసేస్తున్నారంట. సో పిల్లలకి అలాగా ఫోన్ని మీరు అస్సలు అలవాటు చేయొద్దు. పిల్లలకి మంచి హాబీస్, ఫిజికల్ యాక్టివిటీస్ లాంటివి ఏమన్నా నేర్పారు అనుకోండి, అందులో వాళ్ళు పడతారు, వాళ్ళ లైఫ్ అన్నది మంచిగా అయితే టర్న్ అవుతుందన్నమాట. తర్వాత పిల్లలు మన ఫోన్లో ఏం చూస్తున్నారు ఏంటి అన్నది పేరెంట్స్ కింద మీకు కూడా కంట్రోల్లో ఉంచుకోవాలండి. పిల్లలు ఫోన్ చూసేసి పక్కన పెట్టేసిన తర్వాత మొత్తం యూట్యూబ్ అయితే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అయితే ఇన్స్టాగ్రామ్లో మొత్తం మీరు హిస్టరీ అంతా చెక్ చేయండి. వాళ్ళు అడల్ట్ కంటెంట్ చూస్తున్నారా, లేకపోతే వాళ్ళకు ఉపయోగపడే కంటెంట్ చూస్తున్నారా, లేదా చిల్డ్రన్స్ కంటెంట్ చూస్తున్నారా అన్నది చూసుకోండి. ఇంకా చిన్న పిల్లలకి మీరు ఫోన్ కనుక ఇస్తూ ఉంటే పిల్లలకి యూట్యూబ్ యాప్ కాకుండా యూట్యూబ్ కిడ్స్ యాప్ ఉంటుందండి, అది చాలా సేఫ్ పిల్లలకి. అలాంటి యాప్ లాంటిది సజెస్ట్ చేయండి. అలాగే అడల్ట్ కంటెంట్ పిల్లల కళ్ళకి కనపడకుండా ఉండడం కోసం మనము అడల్ట్ కంటెంట్కి కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, అవి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఆ సెట్టింగ్స్ అన్నింటినీ ఆన్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇంకా మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, పిల్లల దగ్గర తల్లిదండ్రిగా మనం ఎలా బిహేవ్ చేయాలో అలా బిహేవ్ చేయాలి. పిల్లల ముందే మనము వైఫ్ అండ్ హస్బెండ్ రొమాన్స్ చేసుకోవడము, వాళ్ళ ముందే మనము చిరాగ్గా బిహేవ్ చేయడం లాంటివి చేయొద్దు. ప్రతీది పిల్లలు పేరెంట్స్ నుంచే చూసి నేర్చుకుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఈ విషయాల్లో ఉండాలి. నేను మీకు చాలాసార్లు నొక్కి నొక్కి చెప్పానండి, నేను పిల్లలు ఉండగా కనీసం సినిమా కూడా చూడనండి. పిల్లలు ఉండగా నేను రొమాంటిక్గా సాంగ్స్ లాంటివి వినను కూడా వినను. అలాంటి సాంగ్స్ అయితే టీవీలో అసలు సచ్చిన పెట్టను. ఎందుకు అంటే లేనిపోని కోరికల్ని పిల్లలకి మనమే కల్పించిన వాళ్ళం అవుతామండి. సో ఈ విషయంలో ప్రతి పేరెంట్ జాగ్రత్తగా ఉండండి. రానున్న రోజుల్లో పిల్లలు నిజంగా చాలా ముదిరిపోతారండి. మనకెప్పుడో degree టైంలో తెలిసిన విషయాలన్నీ ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అర్థమైపోతున్నాయి అంటేనే చూసుకోండి. రానున్న రోజుల్లో చాలా దరిద్రంగా తయారవుతుంది అనుకుంటున్నాను ప్రపంచం. చిన్న చిన్న పిల్లలు ఇంతంత పిల్లల్ని రేప్ చేసేయడం ఏంటండి, లేకపోతేని తర్వాత చిన్న చిన్న పిల్లలకి లవ్ రీల్స్ అంటే ఏంటి, బ్రేకప్స్ అంటే ఏంటి తెలియడం ఏంటి, ఇంకా అసలు చాలా ముందు ముందు దరిద్రంగా తయారవుతుందంట. తర్వాత ఇప్పుడు రానున్న రోజుల్లో అతి పెద్ద జబ్బు అయితే రాబోతుందంటండి, అదే విర్చువల్ ఆటిజం. ఎవరైతే చిన్న పిల్లలు ఆరేడు నెలల నుంచి ఫోన్ చూడడం స్టార్ట్ చేస్తారో అలాంటి పిల్లలకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ వచ్చేసరికి విర్చువల్ ఆటిజం అంటే ఆటిజం ఎలా ఉంటుందో అలాంటిది విర్చువల్ ఆటిజం వస్తుందంట. ఇలాంటి పిల్లలు మనుషులతో కలవలేరు, మనుషులతో ఉన్నప్పుడు సంతోషంగా ఉండరు, వాళ్ళకి ఫోన్ చూస్తేనే సంతోషం అయితే వస్తుందన్నమాట. ఒక్క ఫోన్తో అయితే మన లైఫ్ని మంచిగా మార్చుకోవచ్చు, ఒక్క ఫోన్తో మన లైఫ్ని మొత్తం పాతాళంలోకి దింపేసుకోవచ్చండి. ఇప్పుడు మీ పిల్లలు ఫోన్ చూస్తాను, ఫోన్లో రీల్స్ చేస్తాను అని అంటున్నారా, అయితే ఆ రీల్స్ మనకి ఉపయోగపడేలాగా చేసుకోవాలి. ఎలాగంటారా, సపోజ్ నన్నే చూసుకోండి, నేను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో బోల్డ్ వీడియోలు పెడతాను, షార్ట్లీ అంటే లాంగ్ వీడియోస్. ఇలా నేను పెట్టే వీడియోస్ వల్ల నాకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మనము ఫోన్ని ఉపయోగించుకుంటున్నామంటే దాని ద్వారా మనకేమన్నా ఉపయోగం వస్తుందా అన్నట్టుగా ఉపయోగించుకోవాలి తప్పించి దాని ద్వారా మనకు టైం వేస్ట్ అవుతుందా, మనం చెడిపోతున్నామా అన్నట్టుగా సచ్చినం ఉపయోగించుకోకూడదండి. మీ పిల్లలు ఫోన్ ఉపయోగిస్తాను, ఫోన్లో రీల్స్ చేస్తాను, నేను కూడా ఇన్ఫ్లుయెన్సర్ అవుతాను, నేను కూడా క్రియేటర్ని అవుతానని అంటున్నారా, అయితే అది నీకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయ్యేలాగా ఉపయోగించుకునేలాగా పిల్లల్ని గైడ్ చేయండి తప్పించి ఇలాగా ఫాలోవర్స్ కోసము, లైక్స్ కోసము, కామెంట్స్ కోసము, పొగడతల కోసము, ఎవరో తెలియని కొత్త కొత్త ఫ్రెండ్స్ కోసము మనము పిల్లల్ని ఎంకరేజ్ చేయొద్దండి. అయితే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని క్రియేట్ చేసేలాగా పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయాలి. అది కూడా వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది పేరెంటింగ్ కంట్రోల్ మీ చేతుల్లో ఉండేలాగా అయితే చేయండి తప్పించి, పిల్లలు టైంపాస్ అవ్వడం కోసం సరదా కోసం రీల్స్ చేస్తాను అంటే ఏ పేరెంట్ యాక్సెప్ట్ చేయొద్దు. మెయిన్గా వాళ్ళ వయసుకు తగ్గ పనులు చేయకుండా ముదురు పనులు చేసే పిల్లల్ని లాగిపెట్టి ఒకటి కొట్టండి, తొడపసలు పెట్టండి, ఏమీ తప్పులేదు. నాకైతే అసలు ఈ టూ త్రీ రీల్స్ చూసినప్పుడు ఆడి ఎవడో కానీ నాకు దొరికితే అసలు నేను ఆడిని గట్టిగా తొడపసం పెట్టి నాలుగు గుద్దులు గుద్దాలనిపించిందండి. నాకు అంత మండిపోయింది. ఏమోనండి, రోజులైతే మాత్రము చాలా చేంజ్ అయిపోతున్నాయి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎలా పెంచుకుంటానో నాకు అర్థం కావట్లేదు. మనము ఎంత బాగా పెంచుకున్నా ఎదవలైతే మాత్రం చుట్టూరు ఉంటూనే ఉంటారు. సో వీళ్ళందరి నుంచి మనము రక్షణ కింద మన పిల్లల్ని పెంచుకోవాలి అంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు అన్నది మనము ఒక కంట కనిపెడుతూనే ఉండాలి అనేసి అయితే నేను చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, బట్ నా మనసులో ఉన్న ప్రతి మాటని మీతో మీతో అయితే షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి టాపిక్స్ మీకు నచ్చితే కనుక నా మనసులో బోల్డ్ టాపిక్స్ ఉంటాయండి. ఇలాంటి వాటిని కూర్చుని మాట్లాడమన్నా లేకపోతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్లో మాట్లాడమన్నా కూడా నేను మాట్లాడతాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ పిల్లలు ఏమేం పనులు చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కనిపెట్టండి. మెయిన్ కుదిరితే పిల్లల చేతికి ఫోన్ దొరకకుండా చూడండి. పిల్లల్ని చాలా బిజీ చేసేయండి. ఫిజికల్ యాక్టివిటీస్ కానీ హాబీస్ అని ఇలాంటివి నేర్పండి. అప్పుడే మన పిల్లలు హెల్తీగా హ్యాపీగా పెరుగుతారు. Thank you. Bye bye.